డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున మనం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము, దానికి సంబంధించిన విషయాలను గురించి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను నేను. అయితే ఈ satyanarayana swamy వ్రతం గురించి అందరికీ తెలుసు, ఆ కథ కూడా అందరికీ తెలుసు, ఆ క్షేత్రం కూడా తెలుసు. అన్నవరంలో ఆ రత్నగిరి మీద స్వామివారు వెలిశారు అని ఇది అందరికీ తెలిసినటువంటిది. మనం వివాహాలు చేసుకున్నా, గృహప్రవేశాలు చేసుకున్నా, ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో కానీ, మానవులు కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, కష్టాల నుంచి బయటికి రావటం కానీ, ఈ satyanarayana swamy వ్రతం ఒకటి చేసుకుంటూ ఉంటాం మనం ఆచారంగా. కథలో ఏం చెప్తారంటే, మీకు కష్టాలు వచ్చినప్పుడు కూడా చేసుకోండి అని చెప్తాడనమాట. అది కథలో ఉంటుంది. ఈ కథ గురించి కానీ ఆ స్వామివారి గురించి కానీ అందరికీ తెలుసు. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, ఆ కథ, ఆ వ్రతము కానీ కథ కానీ ఆచరణలో ఉన్నటువంటి చిన్న చిన్న మార్పుల గురించి కొన్ని వివరణలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను నేను. ప్రధానంగా ఈ satyanarayana swamy వారి వ్రత కథ 5 అధ్యాయాల్లో ఉంటుంది. నూతన దంపతులు వింటారు, అక్షతలు ధరిస్తారు, సరి గృహప్రవేశాల్లో కూడా చదువుతారు. ఈ కథని కేవలం ఈ వ్రతంలో భాగంగా చెప్పుకుంటున్నప్పుడు దాంట్లో విషయాలు కూడా గమనించాలి. మానవుడి కష్టాలు వచ్చినప్పుడు కూడా ఈ వ్రతం చేసుకోమని ఉంది. ఈ వ్రతం చేసుకుంటే మన కష్టాలు ఎలా తీరుతాయండి అంటే, మనకి స్వామివారి మీద ఏకాగ్రత కుదురుతుంది. దాంట్లో ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు ధైర్యంగా అనేది మనకి తెలుస్తుంది. మనలో కొత్త ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది. మనం కూడా ఆ కష్టాలు వచ్చినప్పుడు ఫేసింగ్ చేస్తాం, వాటిని ఎదుర్కొంటాం అనేటువంటి ధైర్య స్థైర్యాలు, విశ్వాసాలు మనకి రావటానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే మనకు ఒక కష్టం వచ్చినప్పుడు ఒక స్నేహితుడితో చెప్పుకుంటే ఓదారుస్తాడు, మనకు కొత్త ఉత్సాహం వస్తుంది. అలాంటిదే ఈ ప్రక్రియ.
అందుకని గమనించాలి. తరువాత మనం ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి ఈ వ్రతంలో నేను పక్కన కూర్చుంటే చేయించే పురోహితుల వారు అడిగారనమాట, విడిగా అడిగారు, ఏమండి ఈ వ్రత కథ మేము చెప్తున్నాం, చేయిస్తున్నాము, దీంట్లో ఏంటంటే ఏదో ఇలా వాడు అన్నమాట తప్పాడు, వెంటనే ఇట్లా జరిగిపోయింది అని ఈ కథలో చెప్తూ ఉంటాము, వాడు చేస్తానన్న పని చేయలే ఒకసారి, అందుకని ఓడ మునిగిపోయింది వెంటనే. అలాగే ఇంకోటికి ఆహారం దొరకలా, వాడు చేస్తానన్న పని చేయకపోయేసరికి అని వెంటనే దాంట్లో కథలో వస్తూ ఉంటుంది. వెంటనే ఇలా జరుగుతుందా అని అనగానే వాడు ఏదో చిన్న తప్పు చేశాడు అనుకోండి, వెంటనే ఇలా జరిగిపోయింది, వాడు మునిగిపోతుందా, వాడు ఏదో తప్పు చేస్తే ఇంత మాత్రానికే ఈ చిన్నదానికి అంత శిక్ష అని ఒకటి, వెంటనే అలా జరిగిపోయిందని కథలో చెప్తున్నారు, మేము చెప్తున్నాం, అందరూ వింటున్నారు, కానీ నాకే సందేహం వచ్చిందండి, అలా వెంటనే జరుగుతుందా అసలు అని ప్రశ్న వేశారు. దానికి నాకు తోచిన సమాధానం నేను చెప్తున్నాను అనమాట. కనుక నా నేర్చిన భంగి చెప్పి అని చెబుతా. పోతన గారు అన్నారు, నాకు తెలిసినట్టుగా చెప్పి ప్రశంసింపబడతాను అని వారు అనుకున్నారు, నేను అలా అనుకోవటం లేదు, నాకు తోచిన రీతిగా చెబుతానని మాత్రం అనుకుంటున్నాను. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక కథ కానీ సన్నివేశం కానీ నాటకం కానీ జరుగుతూ ఉన్నప్పుడు అది ఏ దేశ కాలాలకి సంబంధించింది అని ఆలోచిస్తాం మనం. కథ జరుగుతున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, సినిమాను సీరియల్ చూస్తున్నప్పుడు అక్కడ అది ఏ వాతావరణంతో కనెక్ట్ అయి ఉంది, దానికి తగినట్టుగా పాత్రలు ఉన్నాయా లేదా అని మనం ఆలోచిస్తాం. ఈ కథ యొక్క ప్రారంభంలోనే వ్యాస మహర్షి ఏమని చెప్తున్నాడంటే గమనించాలి ఆ విషయాన్ని. ఇది స్కాంద పురాణంలో రేవాఖండంలో ఉంది ఈ కథ అనేది. అంటే కొంతమంది ఏంటంటే అసలు పురాణాల్లో లేదు అనే వాదం కూడా ఉంది. కానీ మరి స్కాంద పురాణంలో రేవాఖండంలో సత్యనారాయణ స్వామి మహిమా వ్రతం అనేది ఉన్నది, అది కనుక అది సత్యం. అయితే అనాది కాలం నుంచి ఉందంటే అనాది కాలం నుంచి ఉన్నది, అది వెలుగులోకి రావడం అనేది ఇటీవల కాలంలో నుంచి వచ్చిందనమాట. అన్నవరంలో స్వామివారు లభించడం, గుడి నిర్మాణం చేయడం, భక్తులు రావటం అనేటువంటిది ఇటీవల కాలంలో వచ్చింది. ఒక 150 ఏళ్ళు 200 ఏళ్ళు బట్టి ప్రచారంలోకి వచ్చింది. కానీ ప్రచారంలోకి ఇప్పుడు వచ్చింది, కానీ స్వామివారు ఎప్పటి నుంచో ఆ పర్వతం మీద ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఈ కలియుగంలో ఆయన అవతరించారు. ఇది జరిగింది ఏమని చెప్తున్నారంటే, ఒక కథకుడు కథ రాసినప్పుడు దేశకాలాలని అన్నింటినీ జాగ్రత్తగా పెట్టుకుని కథ రాస్తాడు. ఒక నవల రాసేటప్పుడు తనకే సందేహం వస్తుంది, మనం ఇలా చెప్పాం కదా ముందు వెనక్కి క్లాష్ వస్తుందా అని. తర్వాత వెళ్ళిన తర్వాత డౌట్ వస్తే మళ్ళీ ఒకసారి చూసుకుంటాడు ఏం రాశాడు అని, ఏదైనా ఉంటే మార్పు చేసుకుంటాడు అనమాట. అలాగా వ్యాసమహర్షి ఏ కాలంలో జరిగిందని చెప్తున్నాడు అంటే కృతయుగంలో జరిగింది అని కథలో ఉన్నది. కృతయుగం అంటే సత్యయుగం. మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని 4 యుగాలు ఉన్నాయి.
కృతయుగంలో ఏముంటుంది అంటే అంతా సత్యయుగం, ధర్మమే ఉంటుంది. ప్రజలందరూ ధర్మంగా ఉంటారు, వారి వారి ధర్మాలు ఆచరించుకుంటూ చాలా పవిత్రంగా ఉంటారు. సత్యము, దయ, తపస్సు, శాంతి, శౌచము, అహింస, ఇంద్రియ నిగ్రహము ఇవన్నీ కలిగి ఉంటున్నారు అని అక్కడ చెప్పబడింది. కృతయుగంలో వర్ణన మనకు అలా వస్తుంది. ఒక సినిమా చూసినప్పుడు సీన్ ఎలా స్టార్ట్ అవుతుంది, సినిమా ఏ ప్రదేశాలతో కనెక్ట్ అవుతుంది అంటే ఈ కథ కృతయుగంలో జరిగింది అని చెప్తున్నారు. ఆ కాలంలో అందరూ ఎలా ఉన్నారు? ధర్మంగా ఉన్నారు. చెట్లు సకాలంలో పుష్పిస్తున్నాయి, వర్షాలు కురుస్తున్నాయి, అందరూ ధర్మంగా ఉంటున్నారు అని కథ ప్రారంభం చేస్తున్నాడు వ్యాస మహర్షి. కనుక ఆ యుగంలో ఎవ్వరూ అసత్యాలు ఆడటం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ కథలో వచ్చే పాత్రలు అసత్యం ఆడారు. ఆడినందువల్ల ఏం జరిగింది? ఓడ మునిగిపోయింది. వ్యాపారానికి వెళ్తే వ్యాపారంలో మునిగిపోయింది. ఏమున్నాయి ఓడలో అని అడిగితే డబ్బులు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయని చెబితే అసూయపడతారని కథలో ఆ పాత్ర ఏం చేశాడంటే ఏముంటాయి, ఆకులు అలములు ఉంటాయి అన్నాడు. అనగానే కొంతకాలానికి తీసి చూసుకుంటే ఓడములో ఆకులు అలములే ఉన్నాయి. ఓసారి ఓడ మునిగిపోయింది, ఓసారి ఆహారం దొరకలేదు. ఇలాంటి సంఘటన జరిగింది. దాంట్లో ఏం చెబుతున్నాడు కథ? అసత్యం వాడినందుకు ఫలితము అని చెబుతున్నాడు. మరి సమాజాన్ని బాగు చేయాలనుకున్నటువంటి ఋషి అసత్యం ఆడొద్దు అనే కదండి చెప్పాల్సింది. అసత్యాలు ఆడొద్దు, ధర్మంగా ఉండండి, అహింసగా ఉండండి అనే కదా సమాజానికి బోధ చేయాల్సింది ఋషులు, అదే కదా చెప్పాల్సింది. ఇప్పుడు ఆ హింస అనేటువంటిది లేకపోబట్టే ఉగ్రవాదాలన్నీ వచ్చేసినాయి దేశంలో. ఈ అరాచకాలు, నేరాలు, సైబర్ క్రైమ్ ఎందుకు వచ్చినాయి? అహింస లేదు, సత్యం లేదు. ఆ సత్యం కావాలి అని ఆ రచయిత చెప్తున్నాడు వ్యాస మహర్షి. ప్రజలందరికీ చెప్తున్నాడు సత్యంగా ఉండండి చెబుతూ, అసత్యం ఆడితే వెంటనే ఇలా జరుగుతుందా అంటే అది ఏ కాలం? కృతయుగం. అప్పుడు సత్యయుగం. సత్యయుగంలో అనంగానే జరిగేది. కనెక్టివిటీ అట్లా ఉంది. కలియుగంలో కథ జరిగినట్టు చెబితే వీళ్ళు అసత్యం ఆడంగానే వెంటనే జరుగుతుందా, ఒకవేళ అంత ఫలితం వస్తుందా, ఎందుకు జరుగుతుంది అనుకోవచ్చు. ఈ కాలంలో జరగదు. కృతయుగంలో కథ ప్రారంభంలో వ్యాసుడు చెప్తున్నప్పుడు ఏం జరిగిందంటే సత్యయుగంలో కనుక అప్పుడు అలా జరిగింది కనుక అది సత్యమే. చిన్నదానికి పెద్ద తప్పు అంటే ఆ రోజుల్లో అంతేనండి. చిన్న తప్పు జరిగినా వాడికి బుద్ధి రావడం కోసం పెద్ద శిక్షే పడుతుంది. విద్యార్థుల్లో రోజు వచ్చి సక్రమంగా చదువుకునే విద్యార్థి ఉంటాడు, ఒకడు సరిగా చదవకుండా రాకుండా ఉండే విద్యార్థి ఉంటాడు. ఇంకో సమయంలో ఇద్దరూ రాలేదు. రాకపోతే ఎప్పుడూ రాని వాడినేమో వాడిని మందలించ, ఇలా చేస్తే ఎట్లానో ఓ మాటను పంపించాడు. ఈ చదువుకుంటూ ఉండి సిన్సియర్గా ఉండే విద్యార్థి రాకపోతే వాడిని తిట్టాడు బాగా. ఎందుకు కోపడ్డాడంటే వాడు బాగుపడేవాడు చిన్న తప్పు కూడా చేయకూడదు, వాడు ఎటూ బాగుపడేవాడు కాదు, అందుకని వాడు నిదానంగా వాడికి చెప్పుకుంటా ఉన్నాడు. అలాగే ఆ యుగంలో సత్యం మాట్లాడాలి కనుక వాడు అసత్యం చెప్పాడు కనుక ప్రపంచంలో ఎవరూ అసత్యాన్ని చెప్పటం లేదు కనుక ఆ వాతావరణంలో వీడికి ఆ శిక్ష కావాలి వేశాడు కనుక అది సమంజసం. అక్కడికి కథలో అయిపోయిందనమాట. రెండు. ఇక మూడోది, satyanarayana swamy వ్రతం గురించి తెలుసు, కథలు చేసుకుంటారు, అంతా బాగానే ఉంటుంది. ఈ ప్రసాదాన్ని కథలో ఏముందో ప్రసాదం అందరికీ స్వీకరించాలి అని చెప్పారు. ఏదో స్వామివారికి నివేదన చేసింది అందరం తీసుకుంటే మనకు కూడా మంచి బుద్ధులు వస్తాయి. ఈ satyanarayana swamy వ్రతం చేసుకోవడంలో లక్ష్యం ఏంటంటే ఆ స్వామివారి కథ విన్న తరువాత అందరూ కూడా ఆ కథలో కూర్చున్న వాళ్ళందరూ కూడా సత్యం మాట్లాడాలి అని అనుకోవాలి. అందుకు వ్రతం చెప్పింది. మనం అందరం కూడా రియాలిటీలో ఉండాలి, ఇమాజినేషన్లో ఉండకూడదు, అసత్యంలో ఉండకూడదు, అన్యాయాలు చేయకూడదు అని మనం ఇంకొకసారి మళ్ళీ మనకి మనమే చెప్పుకుంటాం. విశ్వదాభిరామ వినురవేమ అని ఆయనకి ఆయనే చెప్పుకున్నాడు. అంటే ఎందుకంటే ఎవరికి చెప్తే ఎవరు వింటారో వింటారో ఎందుకు వచ్చింది గోల అని తనకి తానే చెప్పుకున్నాడు పాపం. అలాగే ఈ కథ విన్నాక అందరూ శ్రద్ధగా ఆలకించారు. ఈ వ్రతం జరిగేటప్పుడు ఏంటంటే కొంతమంది వింటున్నారు, కొంతమంది పనులు చేసుకుంటున్నారు. అది అరగంట పనండి. ఆ కథ చెప్పడం వ్రతం అయిపోతుంది, పూజ కథ వింటాం ఒక అరగంటలో అయిపోతుంది, ముప్పై గంటలు. ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా అక్కడ కూర్చుని కథని శ్రద్ధగా వినాలి. అది గమనించాల్సిన విషయం. కొంతమంది ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉంటే అది కాదు కదా, అందరినీ వినమని కదా. అది ఒక పాయింట్. విన్నాక ఓహో సత్యం యొక్క విలువ ఎలా ఉంది కనుక మనం కూడా తోచినంత వరకు సత్యంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం, మనం అందరూ నిజాయితీగా ఉండటానికి అని ప్రతి వాళ్ళు కూడా మనస్సులో అనుకోవాలి అని ఆ కార్యక్రమం పెట్టారు. ఆయన పురోహితుడు చేయిస్తూ ఉంటాడు, కథ చెప్పుకుంటూ ఉంటాడు, వీళ్ళ మన వీళ్ళు తిరుగుతూ ఉంటారు, మన వాళ్ళ మనం ప్రచారం చేస్తాం. ఎవరో ముందు నలుగురు ఐదుగురు కూర్చునేవాళ్ళు, ఎవరో అమ్మకి చిక్కిన మేక అన్నట్టుగా వాళ్ళు ఎవరో చిక్కిపోయి అక్కడ కూర్చుండిపోయారు. ఈ చేసుకునే దంపతులకు ఎటూ తప్పదు, వాళ్ళు ఎటూ వినక తప్పదు కదా అని మనం అనుకోకుండా అందరం ఆ కథని విని అర్థం చేసుకుని నిజాయితీగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఇది ఒక విషయం. ఇంకొక విషయం ఉంది, ప్రసాదాన్ని అందరూ తీసుకోమని చెప్తున్నారు కథలు. స్వామివారికి ఆ ప్రసాదం తీసుకుంటే మనకే మంచి బుద్ధులు వస్తాయి అనేగా వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే, పూజ చేయించుకుని అది చేసి అందరం కనుక తీసుకున్నట్టే స్వామివారి ప్రసాదం మీద మనకు మంచి అభిప్రాయం వస్తుంది, మనం కూడా మంచి మార్గంలో ఉంటాం, ఓహో ఈసారి సక్రమంగా ప్రవర్తించాలి, నిజాయితీగా ఉండాలని అనుకునే భావాలు వస్తాయి, రావాలని కాన్సెప్ట్ అనమాట. ఆ ప్రసాదాన్ని అందరూ తీసుకోవటంలో ఈ నిర్వహించే వాళ్ళు ఏం చేయాలంటే వచ్చిన వాళ్ళందరినీ కూర్చోమని చెప్పి మంచినీళ్ళు ఏదో ఇచ్చి అవి అందరూ చేస్తారు, మంచిది. వాళ్ళకి భోజనాలు కూడా పెడతారు, అది కూడా మంచిది. అడుగుతారు 2-3 సార్లు తిన్నారని, అది కూడా మంచిది. ఈ ప్రసాదాన్ని తీసుకుని ఎవరో ఒకరు ఆ కార్యక్రమం తీసుకుని కుర్రవాళ్ళుగా ఉండేవాళ్ళు ఎవరో తీసుకుని, లేకపోతే ఆ చేయించిన ఆయన కానీ అక్కడ ఉండేటువంటి పెద్దలుగా ఎవరో ఒకరు తీసుకుని అందరికీ ప్రసాదాన్ని పంపిణీ చేయాలి.
అయితే ఇలా చేస్తున్నారు కదా అని మనం అనుకుంటాం, చేస్తున్నారు పంపిణీ. కానీ కొన్ని సందర్భాల్లో అందరికీ ప్రసాదం వచ్చిందా లేదా అని అడగటం, అడగకుండా భోజనాలు పెడతారు మళ్ళీ వాళ్ళందరికీ. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఎవడైనా విశ్వాసం ఉన్నవాడు కనుక వచ్చి ఉంటే వాడు చూస్తూ కూర్చుంటాడు ప్రసాదం, వాడు భోజనం గురించి కూడా ఆశించిరాడు, ఏదో వ్రతం కోసం వచ్చామని వస్తాడు, పెడితే తింటాడు. ఈ ప్రసాదం వస్తుందేమో అని చూస్తూ ఉంటే ఎంతకీ వీడికి రాకుండా వదిలేశాడు, వెళ్ళిపోయారు అనుకోండి. ఈయన వెళ్ళి అడగలేడు, నలుగులో నాకు ప్రసాదం కావాలండి అని అడిగితే తప్పేం కాదు, దాంట్లో అది నేరమేం కాదు, అడగకూడదేం కాదు. మరి పిలిచారు కదా ఇంటికి, ప్రసాదం ఇవ్వాలి కదా, మర్చిపోతే మరి అడగాలి కదా అని అడగటానికి మొహమాటపడి అడగడు, వీడు పట్టించుకోరు. మరి కథలో ఏముంది, ఇప్పుడు ఏం విన్నాము, అందరికీ ప్రసాదాన్ని ఇవ్వాలి అని ఉంది. అందుకని ఆ ప్రసాదం అందరు వాళ్ళు వెళ్ళిపోయారు కూడా కొంతమంది నా ఎదుటుగా, ఏ అడగితే బాగుండదు సరే వెళ్ళిపోయారు. మనం అది సత్యం కాదుగా. ఇప్పుడు satyanarayana swamy వ్రతం చేసుకుంటున్నప్పుడు మనం సత్యంగా ఉండాలి కదా, అది ఆడ వెళ్ళిపోవడం అనేది సత్యం కాదు కదా. అందుకని వాళ్ళకి మనం ఇచ్చారా లేదా అని చూసుకోవాలి ప్రసాదాన్ని అనమాట. ఇటువంటి పర్యవేక్షణలు వ్రతం చేసేటప్పుడు అందరం కూర్చుందాం, అక్కడ కూర్చునేవాడు ఒక దంపతులే కాకుండా. అప్పుడు స్వామివారి యొక్క అనుగ్రహం మన మీదికి వస్తుంది, ఆ వ్రతం యొక్క ఫలితం సంపూర్ణంగా ఉంటుంది అనే విషయాలు ఈ చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా పెద్ద గొప్ప విషయాలు ఏం కాదు, ఇవన్నీ మీకు తెలియనివి కూడా కాదు, కానీ ఎప్పుడైనా మతిమరుపు రావచ్చు. అందుకని మనం అందరం కూడా ఈ చిన్న చిన్న విషయాలు ఇవి, కానీ పెద్ద విషయాలు. ప్రసాదాన్ని నిందిస్తే పాపం వస్తుందని చెప్తున్నాడు కథలో. ప్రసాదం ఇచ్చినప్పుడు అందరూ తీసుకోవాలి ప్రసాదాన్ని, లేకపోతే పాపం అని చెప్తున్నాడు అనమాట. అందుకని ఈ నియమాన్ని సక్రమంగా గమనించుకుని మనం పాటించుకుంటే మనం ఇతోధికంగా మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయి, మంచి బుద్ధులు వస్తుంది, సత్సంకల్పాలు వస్తాయి. మన అందరినీ కూడా అసతోమా సద్గమయ, ఆ పరమాత్మను వేడుకుంటాం, మమ్మల్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకువెళ్ళు. స్వస్తి.